పాట వస్తుంది. బేటా నువ్వు నా క్లోజ్ ప్రాక్సిమిటీలో ఉండాలి, అప్పుడే మైక్ కనెక్ట్ ఉంటుంది, లేకపోతే ఉండదు. ఆగాలనుకుంటే ఆగండి, ఎవరి ఐదు పది నిమిషాలకి ఏం కాదు, మన తొందర పోయి పీకేది ఏం లేదు. అక్కడ కూర్చోండి.
గోవిందా గోవిందా.
<laughs>
రంజిత్ సారు,
సమర్ప వస్తాయి.
చిన్న కమర్షియల్ బ్రేక్.
ఎంతకాలం అయిందో కదా కష్టపడక.
అబ్బా చాలా
Non commercial break.
చిన్న బ్రేక్, మళ్ళీ అందరు వస్తే మళ్ళీ కొంచెం దూరం పోయారు.
కూర్చోండి అట్లా గుళ్ళ మీద.
కొంచెం ఎత్తుకున్న దాని మీద కూర్చో, బాగుంటుంది, నీకే బాగుంటుంది. నీ ఉండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. తన నానా తన నానా తానా ఏ పూల పూజింతును. అందరు వచ్చినట్టేనా?
ఇంకా వస్తుంది వస్తుంది.
తనా నానా నరే నానే నానే. ఏ పాటైనా ఏబిసిడీలతో పాడుకోవచ్చు, తెలుసా మీకు ఆ technique? A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z A B C D E. ఏ పాటైనా ఇట్లా సాహిత్యంతో సంబంధం లేకుండా పాడుకోవచ్చు. మీరు పాట చెప్పండి, నేను పాడతా.
హాయి హాయిగా.
A B C D E F G H I J K L M N O P Q R S అట్లా పాడుకోవచ్చు. కానీ వెళ్దామా? కూర్చుంటాం నిమిషం. నీ సంగ నిన్ను అడిగినప్పుడు నువ్వు చెప్పు. దా మళ్ళా
స్పీకర్కి
పద.
అదే అందుకే అన్న ధరించండి.
ధరిస్తున్నా.
నాది కూడా అన్నీ మొత్తం
ఈ
ఒక బంచ్ వస్తుంది ఇప్పుడు.
ఇట్లా మైకులు ఉంటాయి దండల మెడల.
బాగుంటుంది.
ఒక బంచ్ వస్తుంది ఇప్పుడు.
సి, మనం సెల్ఫ్ ఇన్ ఎవరి మీద ఆధారపడకుండా మనం ఏదో చేసుకుంటున్నాం. This is the most beautiful thing. ఒకటి తీసుకున్నా, రెండా?
ఇష్టం రెండు
ఇది పెట్టుకోవాలి కదా, ఇది మూసేసుకోవచ్చు, ఛార్జింగ్ ఉంటుంది ఎప్పుడు. ఇది ఆనే ఉంటుంది కదా. నాయిస్ క్యాన్సిలేషన్ చేయాలా? నువ్వు పెట్టిన తర్వాత కానీ ఇది బ్లింక్ ఆగదు.
నిన్న మనం ఏమంటలైనా వీడియో రికార్డ్ చేసుకున్నాం ఇక్కడ ఇన్స్టాల్ చేసినాం.
వచ్చేసింది.
మనం పోయేది విరూపాక్ష గుహ. అయితే నిన్న
పాపా ఎక్కడికి వెళ్తున్నావు?
విరూప ఫస్ట్ స్కందాశ్రమము, అదే విరూపాక్ష.
కందర్శనం
విరూపాక్షకి స్కందాశ్రమానికి మధ్యన వాటర్ ఉంది. అక్కడ యాక్చువల్గా ఎగిరి దుంకడానికి పోతుంది.
అయితే నిన్న మనం టెంపుల్కి పోయినాం కదా, టెంపుల్ తర్వాత ఇట్లా రమణాశ్రమంలో విరూపాక్ష గుహ ఉంటుంది, అక్కడ పోదామంటే నేను అనుకున్నా ఏదో గుహ ఉంటుంది పోయి చూడ చూడొచ్చులే అని టెంపుల్కి స్టైల్లో ఇట్లా కుర్తా లాంటిది తీసుకొని వచ్చిన. ఇప్పుడు ఇదంతా ఎక్కేసరికి మొత్తం ఓహో ఇటు రావాలంటే ఇట్లా రావద్దు అని ఇవాళ ప్రాపర్ ఇగో ఎక్కడానికి సరిపోయింది.
తెలిసింది.
ట్రెక్కింగ్ అన్నట్టు ట్రెక్కింగ్ అంతే.
అవును. ఇంకోటి, స్వైప్ చేయొద్దు ఎప్పుడు.
ట్రై చేస్తున్నారు కానీ ఎంత కాన్షియస్ అనుకున్నా ఆగుతలేదు.
ఒక్కసారి చేస్తే అయిపోతుంది కదా.
ఆహా,
అది ఒక్కసారి ఈరోజు let us not swipe anything. స్వెట్ని తుడవకండి.
చెమటలు వస్తే తుడవద్దట.
ఒకసారి తుడవకుండా ఉందా ఏమవుతుందో, ఆ తర్వాత దాని మీద నుంచి మనసు వెళ్ళిపోతుంది.
ఇప్పుడు రమణాశ్రమం
తుడిస్తే అదో పెద్ద పని, తుడుస్తూ ఉండాలి, తుడుస్తూ ఉండాలి.
రమణాశ్రమంలో నిశ్శబ్దం ఎట్లుందో ఈ ప్రయాణంలో కాంత్రీసాన పెట్టిన రూల్ ఏంటంటే చెమట పడుతున్నాడు రూల్ అంటే అదే ఫ్లెక్సిబుల్ రూల్.
ఏ అట్లా రూల్ ఏం లేదు, మీకు నచ్చితే చేసుకోండి. మళ్ళా మళ్ళా దరిద్రంలోకి ఎంటర్ కావద్దు, ఎవరిష్టం వాళ్ళది.
అంటే తన అనుభవాన్ని చెప్తున్నాడు, ఫాలో చేయడం చెప్పడం అది మన
నేను నేనైతే నేను తుడవను. I never swipe. అంటే ఇప్పుడు కాదు, రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు నేను ఎప్పుడు చెమటను తుడవలేదు. అయినా బాగానే ఉన్నా. లాట్ ఆఫ్ అవర్స్ సేవ్ అయింది.
నేను కూడా ఆ ప్రయత్నం ఉన్నాను రెండు వేల ఇరవై ఆరు నుంచి అని చెప్పాలి.
చెప్పు, తప్పేం లేదు.
అంటే చెప్పాలంటే స్థాయి రావాలి చెప్పాలంటే ఎప్పుడన్నా.
జంబర జంబర జాల
ఇది బాగుంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
అంటే భక్తి ఏది పాడినా భక్తి పాట అనేది.
భక్తి కోతిగారా? అయ్యో
ఎంత బాగుంది చూడు బెటతి. కానీ కేర్ఫుల్, రెండు చేతులతో పట్టుకో కోతులు ఉన్నప్పుడు.
కెమెరా చూడాలి, నువ్వు చూడు.
సో ఇప్పుడు కోతిని టెస్ట్ చేద్దాం.
చిన్న కుటుంబం, చింత లేని కుటుంబం.
ఇప్పుడు కోతిని టెస్ట్ చేస్తా. ఇప్పుడు వాటికి డబ్బు మీద మమకారం లేదని చెప్పడానికి ఇది ఒక example.
ఎల్లవా
See, they have no interest.
నేనే ముఖ్యం.
సరే, ఎవరికైనా మనిషికి ఇస్తా.
పట్టి.
రీసెంట్ మీకు గిరి ప్రదక్షిణ అయిపోయిందా?
రేపు పొద్దున you want join?
నేను ఆల్రెడీ నిన్న చేశాను.
ఓకే, వద్దు, అంటే ఇబ్బంది పడితే వద్దు.
అందుకే ఆనగా.
నువ్వు ఒక పని చెయ్యి, ఒక హోండా యాక్టివ్ రెంట్కి తీసుకో, తీసుకొని ఒక ఐదు కిలోమీటర్ కిలోమీటర్ అవతలాగా మేము వాళ్ళు వస్తాం.
ఓకే. అది ఇదేదో బాగుంది.
అట్లా ఎంజాయ్ చెయ్యి. నేను యాక్చువల్గా మా ఫ్రెండ్ గిరి అని పిలిచాను, వాడు చుట్టూ తిరుగుతూ అయిపోతాను, వాడు రాలేదు. గిరి ప్రదక్షిణ
గొప్ప రంగా రాలేదు.
ఓ ఓకే, లేకపోతే స్టైల్ కావడానికి టైం పట్టింది.
రంగా
రంగా రావట్లేదు.
రంగాకి నేను చెప్పనే లేదు. అంటే మా మధ్యలో ఉన్న స్నేహం ఎటువంటిదంటే ఒకరి గురించి ఏ వరకు ఏమీ చెప్పుకోం, తెలిస్తే తెలుస్తుంది, వేరే వాళ్ళు చెప్పొచ్చు. రంగా నా బిడ్డని నేను గుర్తు చేస్తూ ఉంటుంది రంగా ఎప్పుడు. అంటే రంగని ఎందుకు గుర్తు చేసుకుంటే రంగా నాకు తెలుసు, అతను ఇప్పుడు ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకోవడం, మాటలు అవన్నీ పోయి we recognise each other's being. నా మొట్టమొదట నేను చూసిన బీయింగ్ మా రం మా రంగానే. Beautiful person. వేరే వాళ్ళకి కాదు, నాకు మాత్రమే.
ఉమ్.
వేరే వాళ్ళందరికీ మామూలుగా భర్తగాను భార్యగాను ఏదో అనిపిస్తాడు. నా చూసి నా జీవితంలో చూసిన మొట్టమొదటి రిమార్కబుల్ మ్యాన్ రంగా.
ఏదైనా సంఘటన ఉందా? అంతే.
బోల్డ్ అన్ని నా ఆత్మకథలో రెండు చాప్టర్స్ రాశారు రంగా పేరు మీద.
ఉమ్.
మామూలు మనిషే, ఎంత నన్ను ఆలోచింపజేశాడు అనమాట చాలా.
ఉమ్.
అంటే ఆలోచించు మామ అనేవాడు. నీకు ఇది తెలుసా అని అడిగేవాడు. ఒక పేరు చెప్పి తెలియదంటే తెలుసుకో, తెలుసుకొని రేపు కలుసుకున్న వాళ్ళు.
ఉమ్.
అట్లా he's to make me think. Tirumala మందిర సుందర ఇందరా ఈ పాట, హరి గోవింద గోవింద తిరుమల మందిర సుందర హరి గోవింద గో. బిడ్డ నువ్వు అటుపక్క పోతే నీకు ట్రైల్ క్యాప్చర్ అవుతుంది. Govinda Hari Govinda. Cameraman always should be ahead of the people.
కానీ దీంట్లో రివర్స్లో మీరు అన్న కాన్సెప్ట్ కుదురుతలేదన్న.
కుదరదు కుదరదు,
ఇప్పుడు ఈ పాదాలు పెట్టాలంటే ముందుకు నడవాలి, వెనకకు నడుస్తూ పాదాలు పెడితే
అయ్యే పని కాదు. అందుకే కొంచెం పరిగెత్తి అక్కడ ఆగాలి, మళ్ళీ మళ్ళీ పరిగెత్తాలి అట్లా.
అక్కడ ఆగాలి, మళ్ళీ దాటిన తర్వాత మళ్ళీ నడవాలి.
కోటి మెట్లు బడి రాలేను, ఏ పాటి కానుకలు తేలేను. కోటి మెట్లు బడి రాలేను, ఏ పాటి కానుకలు తేలేను. ఈ మనుజులు నీకై చేతులు చాచి నా తండ్రి అననెనరుందా హరి గోవింద గోవింద.
గోవింద హరి గోవింద తిరుమల మందిర సుందర గోవింద హరి గోవింద. కొండ కొమ్ముపై కూర్చుంటే నీ బండ భక్తులే కొలువుంటే, కొండ కొమ్ముపై కూర్చుంటే నీ అండ భక్తులే కొలువుంటే, నా మాట నీ చెవిన పడుతున్న. కూర్చుందాం టూ మినిట్స్ కూర్చోండి అందరు. నా మాట నీ చెవిన పడుతుందా, నీ మనసులోన దయ పుడుతుందా, తిరుమల మందిర సుందర గోవింద హరి గోవింద హరి గోవింద గోవింద. నేను బ్యాగ్ ఇచ్చాను ఎవరికన్నా పుస్తకాలది? Okay good.
ఆ పుస్తకాలు ఇక్కడ ఆశ్రమాలు ఇద్దామన్నా.
ఊరికే తెచ్చిన ఇక్కడ ఒకసారి విరూపాక్ష గుహ దగ్గర ఊరికి పుస్తకం చూపిద్దామని, అంటే ఫస్ట్ థాట్ అది. ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం.
ప్రతాప్
ప్రతాప్ ఎప్పుడు ఇంతకు ముందుకు వెళ్ళిపోయినట్టున్నాడు.
పైకి వెళ్ళిపోయాడు.
ప్రతాప్ వాడు ప్రతాప్.
ఓకే, ఆనందిత అబ్బాయి నెంబర్ అడిగింది.
సో ఉపదేశాలు ఏదైనా ఒక పేజ్ నెంబర్ చెప్పండి, చదువుతా ఊరికి.
One forty.
Twenty six అంటే నెక్స్ట్ వన్ ఫార్టీ చూద్దాం.
ట్వంటీ సిక్స్ చెప్పారా మీరు?
ఎంత బాగుంది. నీ ప్రతి కదలికలో సమశ్రద్ధ తొణికిసలాడని రమణ మహర్షిని చూడు, ఆయన పూర్ణస్థితి నీకు సదా తోడు. ఏది ఉన్నా లేకపోయినా నేను బాగున్నాను అన్న అవగాహన కలిగితే ఇక ఆధ్యాత్మికత చరమస్థితి దర్శించినట్లే. అలా చదువుతా, ఏది ఉన్నా లేకపోయినా నేను బాగున్నాను అనేది అఫాస్టఫీలో పెట్టిన, అంటే the very being itself is good. నేను బాగున్నానన్న అవగాహన కలిగితే ఇక ఆధ్యాత్మిక చరమస్థితి దర్శించినట్లే. చివరిగా అకారణ సుఖం ప్రాప్తిరస్తు. అంటే అంత సుఖం కోసం వెంపలాడుతున్నాం కదా, ఇది ఆక్సిమోరాన్. అకారణంగా ఏముంటుంది? ప్రకృతిపరమైనవన్నీ అకారణమే, కారణాలు మనం వెతుకుతున్నాం.
వన్ ఫార్టీ చూస్తాను.
వన్ ఫార్టీ ఇప్పుడే చూద్దాం. నీకు తెలుగు వస్తుందిగా, నువ్వే చదువు.
ఎక్కడ వచ్చింది అది?
ఏ అదే దాన్ని ఎవరు అడిగారు?
ఏఐలో అది ఆటోమేటిక్గా ప్రిపేర్ చేసింది.
ఎవరు అడిగారు నేను?
ఉపదేశ సారం అశాశ్వతం.
చదవకు, అంటే నెక్స్ట్ నెక్స్ట్ పారా నుంచి చదివితే ఒక కంటిన్యూ వస్తుంది ఇక్కడ నుంచి.
ఓకే ఓకే ఇక్కడ నుంచి చదవాలంటే జెన్ స్టోరీ అయితే మీరు చెప్పండి, చెప్తే బాగుంటుంది.
సో గురువు ఒక శిష్యుని అడుగుతాడు, ఏం చూస్తున్నావు అని. వస్తువుని చూస్తున్నాను, చాలా కాలంగా చూస్తున్నాను అంటాడు శిష్యుడు. మరి ఏం తెలిసింది అంటాడు గురువు. సో వస్తువు అశాశ్వతం అని తెలిసింది, మొక్క అశాశ్వతం అని తెలిసింది, అట్లాగే మీరు అశాశ్వతం అని తెలిసింది. అశాశ్వతం అని తెలిసిపోయింది, మరి ఇంకా ఏం చూస్తున్నారు అడిగితే అన్నీ అశాశ్వతమే, కానీ నిరంతరంగా జరిగే మార్పు శాశ్వతం అని గుర్తిస్తున్నాను.
ఓ ఓ ఓ.
అప్పుడు గురువు అడిగే ప్రశ్న ఈ ఉపదేశ సారంలోని పదహారో శ్లోకం సారం కూడా. ఆ ప్రశ్న కింద రాస్తున్నా, వస్తువు అశాశ్వతం కానీ మార్పు శాశ్వతం అని తెలుసుకుంటున్నది ఏది, అది ఏమిటది? What is it which is knowing all the time that something is changing? So ఒకటి మారుతుందని గుర్తించాలంటే నేను మారకూడదు. నేను మారుతున్నాను అనుకో, దీనికి ఒక ఎగ్జాంపుల్ ఉంది, ఎవరన్నా అర్థం చేసుకోదగ్గది. ఫుట్బాల్ ఆడుతున్నప్పుడు ఎవరన్నా కదలని, గోల్ పోస్ట్ కదలొద్దు. గోల్ పోస్ట్ కదిలితే ఫుట్బాల్ లేదు ఇంకా. అందుకే అది స్థిరంగా ఉంటేనే ఫుట్బాల్ ఉంది. సో ఫుట్బాల్ గేమ్ ఫుట్బాల్ లేదు, గోల్ పోస్ట్లో ఉంది, because it is static and it is there. ఇక్కడ కథ అయిపోయింది. జవాబు ఇంకా బయట వెతక్కు. నువ్వు చేసే ప్రతి పని నీ కోసమే చేస్తున్నావు. కొడుకును బాగా చదివిస్తే, అతను బాగా చదివి విజయం సాధిస్తే తిరిగి ఆనందాన్ని అనుభవించేది నీవే. ఒకవేళ అతను పతనం అయితే మరి దుఃఖాన్ని అనుభవించేది కూడా నీవే. ఎవరో గుర్తొస్తున్నారు రమణ మీది. సో నువ్వేం చేసినా దాని ఫలితం నువ్వు అనుభవించడానికి. ఏదైనా పురుగు లోపలికి పోతే పోనీలే. సో నువ్వు ఏం చేసినా దాని ఫలితం నీవు అనుభవించడానికి. నువ్వు ఆనందం పొందడానికి ఏదోదో చేస్తున్నావు బయట, పొందేది లోపల. అసలు ఆనందం తృప్తి పొందడానికి నిరంతరం పరితంచి పరితపించేది ఎవరు, ఏది? అది ప్రశ్న. ఎవరు వస్తువును వస్తువులా కాకుండా అది నాది అనుకుని చూస్తున్నది? ఈ విచారణ అందరూ చేయాలి. నాది అనుకుంటే విచారం, విచారం. నాది అన్నది పోవాలంటే విచారణ. ఆత్మజ్ఞానం స్వయం విచారణ. అసలు ఈ విచారణ ఎందుకు చేయాలని అడుగుతారు మిత్రులు. ఏమిటి ఈ విచారణ వల్ల ఉపయోగం? లేనే లేదు. ఆత్మజ్ఞానం ఒక అపోహ, దీనివల్ల డబ్బు రాదు, కీర్తి రాదు. మరి కొందరు ఆత్మజ్ఞానం, ధ్యానం, స్వయం విచారణ చేయడానికి కారణం కొందరు గురువులు ఫేమస్ అయ్యారు, డబ్బు సంపాదించారు, ఫౌండేషన్స్ పెట్టారు అంటే ఆత్మజ్ఞానం వస్తే ఇవన్నీ వస్తాయని ఒక అపోహ. ఇది ఒక అపోహ. అంతా మూర్ఖత్వంతో మసకబారిన అమాయకత్వం. ఆత్మజ్ఞానం పొందితే నీవెవరో నీకు తెలిస్తే మరణించే వరకు సంశయం లేకుండా అన్ని పనులు సమశ్రద్ధతో చేస్తూ చుట్టూ ఉన్న అన్నిటితో సహజ సామరస్యంతో అట్లా జీవిస్తావు, అంతే. వీలైతే రమణ మహర్షిని చూడు. ఆనందంగా ఉండాలని అనుకోని మనిషి లేడు, కానీ ఆనందాన్ని నిర్వచించు మొదట. నీవేదో నచ్చిన నిర్వచనం ఎంచుకొని అది పొందే ప్రయత్నం చేసి పొందితే ఆనందం కలిగిన అనుభూతి పొందవచ్చు. ఆనందం పొందకపోవడానికి పొందడానికి అతీతం. ఆనందం అన్నది పొందడానికి పొందకపోవడానికి అతీతమైంది. సో దేనికోసం ఆరాటపడని ఉన్న స్థితిలో అట్లా హాయిగా ఉన్నవారిని ఒకసారి చూడు, వీలైతే వెతికి చూడు, వాళ్ళ మాటల్ని పట్టించుకోకు. ఈ అబద్ధపు నేను నుంచి బయటపడ్డమే జ్ఞానం యొక్క మూల సూత్రం. ఇట్లా సరదా చర్చ ఉంటుంది, బాగుంటుంది, ఎంగేజింగ్ అన్నది. పద.
రావు గారు ఈ ఉపదేశసారంలో రావు గారు చక్కటి ముందు మాట రాశారు. వీలైతే ఒకసారి చప్పట్లు కొట్టండి రావు గారి కోసం. తర్వాత రావు గారికి నాది మధ్యన ఒక చిన్న గమ్మత్తైన అనుబంధం. అదేంటి, వ్యాపారానికి అతీతమైన, తర్వాత మా రక్త సంబంధానికి అతీత సంబంధానికి కూడా అతీతమైన బంధం అది ఈ ఉపదేశసారం లేదా పుస్తక రచన. సో నేను రాసే అన్ని పుస్తకాల్లో ఆయన ఒక ముందు మాట రాయాలని నేను అడిగాను. ఆయన సరే అన్నారు. ఎందుకంటే వంద పుస్తకాల తర్వాత ఆయన రాసిన ముందు మాటలతో బుక్ చేస్తానని చెప్పాను.
టైటిల్ ఏమై ఉండొచ్చు?
అప్పుడు నేను ఒక ముందు మాట రాస్తాను. సో రావు గారి ముందు మాటలు అనేది నా వందో నూట ఒక్క పుస్తకం అన్నమాట.
ముందు మాటకి మీరు ముందు.
అని ఇక్కడ రావు గారు వస్తారు.
ఏగో.
నమస్తే.